Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. నా యందు నిలిచియుంటేనే కానీ మీరును ఫలింపరు. ఎవరైతే దేవుని యందు నిలిచి ఉంటారో వారు ఫలింపబడతారు. ఆయన యందు మనం ఉండాలి. మన యందు ఆయన ఉంటే మనం బహుగా ఫలిస్తాం. దేవునికి వేరుగా ఉండి మనం ఫలింపలేం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కరుణ మన మీద ఉండాలంటే దేవుని యందు మనం ఉండేవారముగా, దేవుని మీద ఆధారపడి జీవించే వారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుని జీవిస్తామో బహుగా ఫలింపబడతాం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది అనుగ్రహింపబడునని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఎప్పుడైతే దేవునిలో మనం ఉంటామో, మనలో దేవుడు ఉంటాడో బహుగా ఫలిస్తాం. మనకి ఇష్టమైనవి దేవుడు అనుగ్రహించేవారుగా ఉంటారు. కనుక ఉదయకాల సమయంలో ఈ లోకంలో జీవించేవారుగా కాకుండా, ఈ లోక ఆశలతో జీవించేవారుగా కాకుండా, దేవుని యందు జీవించేవారుగా, దైవ సంబంధమైన ఆశలతో జీవించేవారుగా ఉంటూ బహుగా ఫలిస్తూ మీకు ఇష్టమైనవి పొందుకుంటూ దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బహుగా ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ యందు నిలిచి ఉంటేనే కానీ దేవా మేము బహుగా ఫలింపలేము. కనుక దేవా, నీ యందు నిలిచి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఎవరైతే నీ యందు నిలిచి ఉంటారో, ఎవరిలో నువ్వు నిలిచి ఉంటావో దేవా, వారు బహుగా ఫలిస్తారు. వారికి ఇష్టమైంది నువ్వు అనుగ్రహించేవాడిగా ఉంటావు కనుక దేవా, ప్రతి ఒక్కరూ కూడా నీలో అంటకట్టబడిన వారుగా ఉంటూ నిన్ను అనుసరించి నిన్ను పోలి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింప చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింప చేయండి. వారు చేయుచున్న ఉద్యోగ ప్రయత్నాల్లో, వ్యాపారాల్లో, దేవ ప్రతి విషయంలో నీ సహాయం అనుగ్రహించి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలము తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.